చంద్రన్న బీమా కట్టు, మన పక్కనే అన్నా క్యాంటీన్, అన్నా క్యాంటీన్ కట్టు, రైతులకు డ్రిప్ ఇరిగేషన్ పరికరాలు కట్టు, సెరికల్చర్ రైతులకు గోళ్ల పైన ఒక కేజీకి ఇచ్చేటువంటి 50 రూపాయలు సబ్సిడీ కట్టు, విదేశీ విద్య కట్టు, చదువుకున్నటువంటి బిడ్డలకు వాళ్లకు వస్తా ఉన్నటువంటి డబ్బులు కట్టు, అన్ని కట్లు చేసుకుంటా పన్నులేస్తా ఒక డ్రామా ఆడి అటు డ్రామా జగన్ రెడ్డి కటింగల ముఖ్యమంత్రిగా ఈరోజు నిలబడ్డాడో లేదో ఆలోచించుకోమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఆనాడు ఇంకో మాట కూడా చెప్పాడు, నేను అధికారంలోకి వస్తే ప్రతి రైతుకు గ్రామాల్లో బోరేస్తా, మండలానికి ఒక బోరు రిగ్గుబండి తెస్తా, అందరికీ కూడా బోర్లు వేస్తానన్నావు. నువ్వు బోర్లు వేసే దేవుడు కానీ రైతులకు బొక్కలు పెట్టావా లేదా జగన్మోహన్ రెడ్డి అని అడుగుతా ఉన్నా. ఈ రాష్ట్రంలో ఉచిత బియ్యం ఇస్తా ఉండేది కూడా కేంద్ర ప్రభుత్వమే, జగన్ మోడీ గారి ప్రభుత్వమే అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఆ రకంగా నువ్వు చేసిందేందో వైఎస్ఆర్ పార్టీ నాయకులు చెప్పగలరా అని అడుగుతా ఉన్నా. ఈరోజు ధైర్యంగా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏతో కలిసిపోతా ఉన్నాం. మీరేం చేశారు? మీరు అర్ధరాత్రి పూట దొంగతనంగా మీ కేసులో నుంచి బయటపడడానికి మోడీ కాళ్ళు మీద సాష్టాంగ పడేది జగన్ రెడ్డి కాదా అని చెప్పి సందర్భంగా అడుగుతా ఉన్నా. ఇవన్నీ కూడా మైనారిటీలు అర్థం చేసుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఈరోజు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు రేపు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే చేయడం జరుగుతుంది. ముఖ్యంగా అప్పుడే సోదరులు దగ్గుమల్ల ప్రసాదరావు గారు రెండు విషయాలు చెప్పారు. అది పూర్తిగా కూడా land title act, land title act ఒక ప్రమాదకరమైనటువంటి చట్టం. ఈ రోజు మనం ఎవరైతే భూమి ఉండాలో భూమి హక్కుదారులకు ఆ భూమి కాకుండా పోయే పరిస్థితి, ఆ భూమిని ఆ టైటిల్ ను పూర్తిగా కూడా లిటిగేషన్ లో వేసేటువంటి ప్రమాదం ఈ యాక్ట్ పైన ఉంది. అందుకే జగన్ రెడ్డి ఈ రోజు గతంలో ఎప్పుడూ లేని విధంగా మన పాస్బుక్లు, మన తాత ముత్తాతలు సంపాదించినటువంటి ఆస్తి పాస్బుక్ల పైన జగన్ రెడ్డి బొమ్మ ఎందుకు వేసిస్తున్నాడో సమాధానం చెప్పగలవా అని అడుగుతా ఉన్నా.
ఇంకొక 3-4 రోజులు మాత్రమే ఎన్నికలకు మనకు సమయం ఉంది. మనకి ఈ రోజు బేస్తవారం, శుక్రవారం, శనివారం 2 రోజులే మనకి ఎన్నికల ప్రచార కార్యక్రమం ఉంది. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి మీరు, అదే విధంగా ఈ మండలంలో ఉన్నటువంటి నా సోదర సోదరిమణులు, యువకులు, మీరు నేను చెప్పిన కార్యక్రమాలను దయచేసి ఈ ప్రభుత్వాన్ని చేసేటువంటి తప్పులు రేపు ఎన్డీఏ ప్రభుత్వం వస్తే ఏం చేస్తామో దయచేసి ప్రజలకు వివరించండి. మీ బంధువులకు, స్నేహితులకు చెప్పండి. నా కోసం, పార్టీ కోసం ఈ 3-4 రోజులు దయచేసి పని చేయండి. నేను 5 సంవత్సరాలు మీకోసం పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. నేను ఎప్పుడూ అందుబాటులో ఉంటా. మా తండ్రి గారు కూడా 3 దఫాలుగా ఇక్కడ మీకు పార్లమెంటు సభ్యుడిగా ప్రాతినిధ్యం చేశాడు. నేను కూడా 2 దఫాలు శాసనసభ్యుడిగా చేశా. గత ఎన్నికల్లో నేను శాసనసభ్యుడిగా ఓడిపోవడం జరిగింది.
ఓట్లకి 3000 పంచుతా ఉన్నారు.
అయినా నేను ప్రజలతో మీతోనే ఓడినా గెలిచినా నేను మీతోనే ఉన్నా.
డబ్బులు ఓట్లకు 3000 పంచుతా ఉన్నారు.
నేను ఒకటే మీకు తెలియజేసుకుంటున్నా, నా రాజకీయంలో నేను ఓటమినా గెలిచినా ఎప్పుడు మీతోనే ఉంటానని చెప్పి సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా.
డబ్బులు తీసుకొని తెలుగుదేశానికి ఓటేయమని చెప్పండి. 3000.
నేనేదో బయట బెంగళూరు నుంచి వచ్చి మళ్ళా బెంగళూరుకో హైదరాబాద్కో పోయే వ్యక్తిని కాదు. గెలిస్తే ఈడుండి, ఓడిపోతే నేను వెళ్ళిపోయే పరిస్థితికి లేదు. నేను కూడా మీలాంటి గ్రామంలో మా తండ్రి గారు ఎంపీగా ఉన్నా, నేను ఎమ్మెల్యేగా ఉన్నా, కెలవాతిలో ఒక వ్యవసాయ కుటుంబంలో పొద్దున లేస్తే ఇంటిన కావులు, ఇంటి ముందర ట్రాక్టరు రెండు కూడా ఉండేటువంటి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తినే నేను కూడా మీలాంటి వ్యక్తినే. అందుకే మీలో ఒకడుగా, మీ కుటుంబ సభ్యుడుగా దయచేసి నేను మిమ్మల్ని ఒకటే కోరుకుంటున్నా, నేను మీతో ఉండే వ్యక్తిగా, మీ మనిషిగా దయచేసి ఎన్నికల్లో 83లో ఏ రకంగా తెలుగుదేశం పార్టీ ప్రభంజనం రాష్ట్రంలో వీచిందో, ఏ రకంగా ఈ యొక్క మండలంలో వచ్చిందో దాన్ని మళ్ళీ తిరగరాయండి అని చెప్పి ఈ సందర్భంగా నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకోవడం జరుగుతా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.